ఏ రామ రామ. వారి పిలగా మరి ఇవల్లటి రోజు గ్రామం సిద్దిపేట, జిల్లా సిద్దిపేట, మరి సిద్దిపేట వాస్తవ్యులు, మరి కీర్తిశేషులు పూజారి బాలవ్వ పేరు మీద తల్లి కడుపు లోపల పుట్టిన కొడుకులు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, మరి కొడుకులు, కోడళ్ళు, మరి కొడుకు గల్ల పూజారి భాస్కరు, కోడలు సుమలత, కొడుకు కరుణాకరు, కోడలు భాగ్య, మరి బిడ్డగల్ల ఆకుల లవణ్య, అల్లుడు రాజేందరు, మరి మనవన్లు, మనవరాళ్ళు, పూజారి భార్గవి, పూజారి శ్రీనిత, పూజారి రాజేషు, పూజారి ఆకాశు, ఆకుల అశ్వితు, ఆకుల రక్షిత, మరి వీళ్ళందరూ ఏకాస్తులయ్యి ఆ భర్త గల్ల మల్లేశం ఉండప్పటికీ ఆ భార్య బాలవ్వ పేరు మీద ఆత్మగల్ల భార్య బాలవ్వ పేరు మీద నాయన మరి 1116 దానం వేసిండ్రు అమ్మా. ఎక్కడెళ్ళిపోతివే అవ్వ బాలవ్వ, ఓ అవ్వ బాలవ్వ. ఓ అవ్వ బాలవ్వ, అవని పండు వడిసిపోయిందా? 2021 18వ తేదీ నాడు, 18 తారీఖు నాడు 1వ నెల లోపలవ్వా నీ పండు వడిసిపోయేనా, నీ పేరు వాసిపోయేనా, నీ రూపురేఖలు మారినాయే బాలవ్వా. ఓ బిడ్డో, ఓ బిడ్డలవనియా, ఒక బిడ్డ వారి బిడ్డో, నేను వల్ల పెట్టి దానిన్న బిడ్డ, నేను గౌరంగా దానిన్న బిడ్డో, నిన్ను కన్నీరు మలుకోలే బిడ్డో, నిన్ను ప్రేమ కొద్ది దాదుకున్నా. ఓ అవ్వా, మన బాపు మల్లేశమే అవ్వా, ఏమి తెలియని మన బాపే అవ్వా, మన బాపు నాగమ చేసినవా. నా కొడక భాస్కరు, నా కొడక కరుణాకరు, మీ అయ్య మల్లేశం పైలముర కొడక, నీ అక్క ఆడి పిల్లల మనియ పైలమురా. అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న కొడక పేరున్నదాలా అని ఆడి విల్లాశ పడుతుందిరా. రేపు పొద్దుగాలనే అవ్వ నా ఇంటికాడ పండుగ అయితేనే అవ్వ నా కోడి బియ్యము తెత్తవా అవ్వా, అవ్వ నా వంగి పాదం పడతావా, ఓ అవ్వ బాలవ్వా, అవ్వ నన్ను కన్నవే అవ్వా, అవ్వ నా రాతగనలేవే, ఓ అల్లుడా రాజేందరు, అవ్వలేని నా బిడ్డ పైలమయ్యా అని ఆత్మగల్ల కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవళ్ళు మనవరాళ్ళందరూ కలిసి తల్లి బాలవ్వనాది చేసిరవ్వ. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగా, పొంగుతో నచ్చింది గంగా, గంగ తానం వేసిరా, అగటీలు పట్టింది ఎండ, ఎండల్ల గజ్జల బండి, బండి వెళ్ళిపోతూ ఉంటే బండిలో ఎవరమ్మా పూజారి బాలవ్వ అవి వెళ్ళిపోవంగా ఆ యొక్క బిడ్డలైనా బిడ్డల లావణియా, కొడుకు భాస్కరు, కోడాలు సుమలత, కొడుకు కరుణాకర, కోడలు భాగ్యవ్వ, బండి కడ్డ వచ్చరా ఓ అవ్వ బాలవ్వ, గాడేడు పోతున్నవే, మన ఇల్లు గీడున్నది, నువ్వు ఇల్లు కంచం విడిసి, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు పెట్టిన పొయ్యి ఇడిసి గడ్డేడు పోతున్నావో. ఇక నేను పోతా ఉన్నా, నా బాకి తీరినాది, ఇక పోకుంటే తీరదమ్మా, ఎవడు రమ్మన్నాడమ్మా, శివుడు రమ్మన్నాడమ్మా, నేను ఉట్టిగా పోతలేను. కుమరింటి కుండతోటి, శాలింటి బట్టతోటి, కుమటింటి ప్యాలాలు నా మీద అల్లంగా, గాజాను డప్పులల్లా, ఉన్నాయి సొంపులల్లా, నన్ను ఊరేమో మన్నది, నన్ను కాడేమో రమ్మన్నది, బిడ్డ కట్టెలే చుట్టాలే, నాకు తాడు కన్నా తల్లిరా, ఇక నేను పోతా ఉన్నా. బలగాన్ని వాసినావా వాసినవా.
బలగాని వాసినవా బంధువుల వాసినవా.
అయ్యో బలగాన్ని వాసినవా బంధువుల వాసినవా.
బలగాని వాసినవా బంధువుల వాసినవా.
నువ్వు వెళ్ళిపోతా ఉంటే నీ బిడ్డ లావణ్యా
నువ్వు వెళ్ళిపోతా ఉంటే నీ బిడ్డ లావణ్య.
ఓ అంటా నీ బిడ్డ వర్రసాగా పట్టే అవ్వా.
ఓటారే బిడ్డ వరదగా వటానవా.
అవను ఎన్నడత్తవే బాలవ్వా. నీ రూపురేఖలు మారినయవ్వా, అవ్వ నీ రుణ బంధం ఒడిసింది. అపకార్యములల్లే అవ్వా నిన్ను బాబుగా వాయిరి. అవ నా ఇంటి కాడ పండుగ పబ్బ అయితే అవ్వా, అవ నా ఇంటికి వచ్చిపోతావా? ఒరి కొడక భాస్కరు, ఒరి కొడక కరుణాకరు, మీ బాబు మల్లేశం ఉంటారా కొడుకో. బాబు లేని మీ బాబు, భార్య లేని మీ బాబు బయలవరా. అందుకే అంటారు భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడతల్లికి బదనాములు ఎక్కువ. మీ బాబు మల్లేశం ఎడ్డోడు కొడక, ఒరి కొడక, షాడు బుక్కడన్నం పెట్టి మీ అయ్య నరుసుకోని కొడుకో. ఓ బిడ్డలవనియా, మీ బాబు నరుసుకోయే బిడ్డో పండుగ పబ్బనాడు మీ బాబును తోలకపోయే బిడ్డ. అయ్యో మనవళ్ళు మనవరళ్ళు నేను వెళ్ళిపోతానా. ఓ అమ్మ బాలవ్వా గాటేటు పోతా ఉన్నవా.
ఓ అమ్మ బాలవా ఘాటేటు పోతా ఉన్నావా.
ఓ అమ్మ మేము చిన్నగున్ననాడు అవ్వా మమ్మల్ని సంగకెత్తుకున్నవే బాలవ్వా, మాకు సన్నమామలు చూపినవే, అమ్మ మాకు గోరి ముద్దలు పెట్టినవే. ఇవాళ మా అమ్మ నువ్వు దూరం అయిపోతివే అమ్మా. మేము బాపమ్మ అని ఎవరిని పిలవాలే, మేము అమ్మమ్మ అని ఎవరిని పిలవాలే. పిలిచేటి మంది ముఖాలు చూసుకుంటే ఎడుమాని చెప్పినవా బాలవ్వ. నువ్వు పైన పోకడా పైన పోకడా అటే పోతివా బాలవ్వా, నువ్వు మళ్ళీ తిరిగి రాకపోతివే బాలవ్వా.
రాకపోతివా బాలవ్వా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి
తోడగా మాతోడుండి నీడగా మాతో నడిచి.
జంట వీడి ఎల్లినావా బాలవ్వా. అవ్వా జ్ఞాపకాలు మరవాలేమే బాలవ్వా, నీ రూపురేఖలు మరవాలేమే బాలవ్వా.
తోడుగా మాతోడుండి మాతో నడిచి తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి.
అరే చనిపోయిన కన్న తల్లి బాలవకు సర్గం ముట్టాలి, మరి ఉన్న వారికి మరి మరి మోక్షం కలగాలి. మళ్ళీ జన్మంటూ ఉంటే పూజారి వారి ఇళ్ళ కన్న తల్లి బాల వాళ్ళ మనమరాళ్ళ గర్భానికి రావాలి.
ఆ
ఈ పేద కళాకారుల దీవెన కలకాలం ఉండను అయ్యా.
ఆ.
Okay okay.